శాలిధాన్యము అంటే బియ్యం, వ్రీహి అంటే వడ్లు. ఈ రెండింటినీ కలిపి దీపస్తంభంపై ఉంచాలట. వీటి విశేషతను తెలుసుకుందాం. బియ్యపు గింజపై పైన ఊక పొట్టు ఉంటుంది. దాని కింద తౌడు రేణువులు ఉంటాయి. దాని కింద బియ్యం గింజ ఉంటుంది. ఈ బియ్యం గింజ సత్వగుణానికి, దానిపైన ఉండే తవుడు రజోగుణానికి, ఆ పైన ఉండే పొట్టు తమో గుణానికి ప్రతీక. మనిషి సత్వగుణ ప్రధానంగా జీవించాలి. కొంత రజోగుణం కూడా అవసరమే. మనం ఒకరి జోలికి వెళ్ళం, ఒకరు మన జోలికి వస్తే నిర్లిప్తంగా కూర్చుండిపోం. ఇదే రజోగుణం. ఇక తమోగుణం, దీన్ని వదిలివేయాలి. అందుకే వడ్లపై ఉండే పొట్టును తీసివేస్తాం కదా. ఇది వడ్లను సమర్పించడంలో ఉండే ఆంతర్యం.